ఏం కాదని భరోసా ఇస్తుంటే
ఏం కాదు కాదు, ఆయన కాగితం కాగితం భరోసా ఉందో లేదో లేదు సార్.
సంతకం ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను. నోటీస్ వస్తుంది.
ఇది ఒకటే కాదు సార్, మొత్తం చుట్టూ ఉన్నాయి అన్ని వాళ్ళు అన్నిటికీ వాళ్ళ
ఇవే కాదు ఇంకా ఉన్నాయి అనేసి
మొత్తం చుట్టూ ఉన్నాయి. క్షేత్రం చుట్టూ కారం అట్లనే ఉన్నాయి. క్షేత్రం పరిధిలో, క్షేత్రం చుట్టూ కాదు, క్షేత్రం పరిధిలోనే చుట్టూగా ఉన్నాయి మొత్తం అన్నిటికీ ఉంది.
కలెక్టర్ కట్టినారు.
అని ఒకసారి అది చూపి.
తీసుకున్నారు మీరు వాళ్ళు
తీసుకున్నారు.
మీరు ఎప్పుడు సీజ్ చేస్తారు?
24 అవర్స్ లోపల మొత్తం ఖాళీ
వాళ్ళు బాధపడుతున్నారు సార్, చుట్టూ అన్ని ఉన్నాయి, మాది ఒక్కతే కనపచ్చింది అంటున్నారు పాపం. సోదరా మీ మీద కక్షేం కాదు, ఎవరినే తీసేస్తారు.
షాప్ అంతా ఖాళీ చేసుకోవాలి.
సరే ఉంటాం కదా, ఆడిపోతాం. 2-3 రోజులు ఇన్ని ఉంటాం కదా, ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మనకి. రేపు మళ్ళీ ఏ టైంలో మేము చూసుకోవచ్చు సార్ వచ్చి తీసేసినారు దానికి.
అలా పట్టుకుంటే
ఎల్లుండి వరకు టైం సార్. తీయకపోతే సార్ ఈవో గారు వస్తారు, చెప్తాం. వాళ్ళకి ఒకసారి క్లియర్గా చెప్పండి. లైవ్ నోటీస్ తెలుసు కదా, చదువు దాంట్లో చదువుకు ఏం రాస్తున్నారు, ఈ 2 రోజుల లోపల నువ్వు ఖాళీ చేయాలి ఇక్కడ అలాంటి.
మొత్తం అన్ని
మేము కాదన్నా ఇవ్వాల్సింది పంచాయతీ వాళ్ళు ఇవ్వాలి. మాకు సంబంధం లేదు.
ఎంట్రన్స్ లో కూడా ఉన్నాయి.
జామ్ జామ్ బిర్యానీ
నాకు తెలుసు
2 kilometre surrounding mutton, chicken, wine shop plus సిగరెట్లు ఇవన్నీ ఏది మేము కూడా ఓకే.
స్థానికంగా బలం కావాలా?
చెప్పేది చుట్టుపక్కల ఒక 2 కిలోమీటర్స్ తొయ్యండి. మేము మీకేం చెప్తున్నా, సలహా చెప్తున్నాం.
మీరు చేస్తే మేము ఇందాక ఎందుకు వస్తాం?
మేము యా నుంచి రావాల్సిన అవసరం
ఇప్పుడు జరుగుతుంది.
క్షేత్రం బాగుంటే అంతా బాగుంటుందన్నా.
ఈ రోజు కొత్తగా లేదు.
క్షేత్రం కోసం చేయాలా?
ఇప్పుడు ఆ వెనకాల బైపాస్ రోడ్లోనే 2-3 చికెన్ పకోడాలు ఉంది రోడ్లో, మెయిన్ రోడ్లో ఉంది.
కరాటే కళ్యాణి ఆమె కూడా ధర్నా చేసింది మొన్న రోజు.
నేనే తీసుకున్నాను.
అదే అదే చెప్పింది ఆ రోజు ధర్నా.
అదే ఒక 2 కిలోమీటర్స్ దామనేటికి అవతల పెట్టుకోమని చెప్పండి, లేకపోతే ఈ పక్క ఏటికి అవతల పెట్టుకోమనండి.
ఒకరికే కాదు అందరికీ చేస్తే
అందరిది అదే మాదిరి పాస్ చేయించండి, అప్పుడు అన్నీ బాగుంటుంది.
అదే ఆఫీసర్తో మాట్లాడేది అదే
అదే అంతే
అదే
వాళ్ళకి అదే
అంతే
మాట్లాడు,
చెప్తున్నాం.
అంతే.
పంచాయతీలో మాట్లాడండి, కలెక్టర్తో మాట్లాడండి.
అదే
మేము అయితే ఓకే, దానికి ఎంత ఇబ్బంది లేదు.
ఇప్పుడు లోకల్ సపోర్ట్ ఉండాలి మెయిన్ ఏదైనా కూడా.
అయ్యా ఇప్పుడు మీరు మంచి చేస్తామంటే మేము ఎవరు చెడ్డ చేయము.
షాప్ ఇప్పుడు మీరు షాపులో రెంట్లకి ఇచ్చేది మీరు నా లోకల్లో ఉండే వాళ్ళు షాపు రెంట్లకి ఇస్తున్నారు.
షాప్ ఓనరే నేను,
అదే మరి మీరే కదా రెంట్ ఇచ్చేది.
షాప్ అంటే నేనేగా చెప్తున్నాను,
మీరే రెంట్లకి ఇవ్వకపోతే ఇట్లా జరిగేది కాదు కదా.
ఇప్పుడు మీ ఓనర్ బాగా
ఈడ పూలంగిడో
22 ఏళ్ళుగా ఉన్నాడు ఆయన, 22 ఇయర్స్. ఈ రోజు కాదు.
చూడండి ఎంత పాపం అది.
ఈడ ఆయన పాపమా?
22 ఏళ్ళుగా బాబు చేస్తున్నాడు.
ఏది పాపం కాదు నాయన,
అమ్మవారు శాంతి స్వరూపిణి, అమ్మవారి దగ్గర బలులు జరగకూడదు.
చెప్పేది నువ్వు. ఈ చుట్టుపక్కల ఎన్ని ఉన్నాయి పోయి ఒకసారి రౌండ్ వేసుకుని రా. ఈ రోజు వద్దు, రేపు రా, రేపైతే ఎన్ని ఉంటాయో.
వాడు చేసినాడు, మనము చేస్తాం అంతే. వాడు చేసినాడు ఎవడు, మనం కూడా చేస్తే తప్పేముంది
బుధవారం ఆదివారం రా, ఎన్ని ఉన్నాయి చూసుకో.
అయ్యా? అన్ని మీద ఇచ్చినాము, ఒకటే కాదు.
అయ్యా మేము అన్ని చెప్తున్నా కదా, 2 కిలోమీటర్లు.
సమన్యాయం చేయండి అంతే, అది కరెక్టే సార్. సమన్యాయం చేయండి.
అలాగే తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ఏం కాదని కాదు అన్న, అట్ట కాదు, ఏం కాదు. కాగితం తెలుగు తెలియదు ఆయనకి.
అలాగే ఆఫీస్లో అలాగే
దానికి చెప్పా, పెట్టా మళ్ళీ ఒకసారి నేను అన్న డిబేట్లో కూడా చూస్తాను, మిమ్మల్ని ఇద్దరు చూస్తాను ఒకసారి.
అలాగే అలాగే. ఏవిఎస్ విజయవాడ
అంతే సార్, మనమే న్యాయం కరెక్ట్,
సోలప్
సోలప్ గార్డెన్ అయితే కార్లో వచ్చేస్తాం, కార్లో వచ్చేస్తాం.
సమన్యాయం.
సోలప్ గార్డెన్ లోపల లోపల
లోపల. ఏం లేదు.
ఏది
ప్రస్తుతానికి హిందూ బంధువులారా, షాప్ వాళ్ళకైతే నోటీస్ ఇవ్వడం జరిగింది. అండ్ 3 days time ఇచ్చారు. 3 days లోపు షాప్ క్లోజ్ చేయాలి. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ పంచాయత్ రాజ్ యాక్ట్ ప్రకారం వాళ్ళపైన తగిన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. సో మరొక 3 రోజులు వాళ్ళకి సమయం ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ రేపు ఎల్లుండి కూడా నేను, ఓంకార్ గారు, మన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. షాపు షిఫ్టింగ్ స్టేటస్ ఉందా లేదా అనేది కూడా మానిటర్ చేస్తాం మేము. అట్లా జరగట్లేదు అన్న పక్షంలో మళ్ళీ మన కార్యాచరణ యథాతథంగా ఉంటుంది. మన క్షేత్రాన్ని పరిరక్షించుకునే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యేదైతే లేదు.
ఇప్పుడు ఈ లోకల్గా ఇది ఒకటే మనం చూసాము. ఇలాంటివి ఇంకా 5-6 ఉన్నాయనేసి కూడా చెప్తున్నారు. 5-6 నుండి కూడా తక్షణమే టీటీడీ వాళ్ళు అయితే కానీ లేదా పంచాయతీ ఈఓ గారు అంటే పంచాయతీ సెక్రటరీ వాళ్ళు తక్షణమే వాటికి కూడా నోటీసులు ఇచ్చి 3 రోజుల్లో ఖాళీ చేసే విధంగా చర్యలు తీసుకోండి. ఇప్పుడు టీటీడీ విజిలెన్స్ వారు కూడా పిలిచారు, వాళ్ళతో పోయి చర్చిస్తున్నాము. రేపు ఈఓ గారితో కూడా చర్చించి ఇక్కడ చుట్టూ ఏవేవైతే ఉన్నాయో మాంసం దుకాణాలు వాటన్నిటిని మూపించే విధంగా నోటీసులు తక్షణమే జారీ చేయాలని కూడా వాళ్ళని కోరుతున్నాము. లేని పక్షంలో యావత్తు హిందూ సమాజం కూడా ఖచ్చితంగా తిరుచానూరు క్షేత్రంలో వచ్చి కూర్చుంటాము. వాటిని తొలగించేంత వరకు కూడా అన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.